హలో అందరికీ, లాస్ట్ వీడియోలో చెప్పా కదా మా పెద్దోడిని క్రికెట్లో జాయిన్ చేసామని చెప్పి. ఇంకా వాడిని సాయంత్రం అయితే నాలుగు నుంచి ఐదున్నర వరకు క్రికెట్ దింపాలి. ఇంకా వాడిని దించుతుంటే కింద వాళ్ళ ఫ్రెండ్ ఉంది, దాంతో ఎవరు షటిల్ ఆడట్లేదంటే కొద్దిసేపు ఆడు అంటే శ్రీ ఆడు shrihaan అంటే ఆడాడనమాట. మేము ఎప్పుడు వెళ్ళే సాయిబాబా టెంపుల్ నాకు చాలా ఇష్టం, నేను వస్తుంటాను. ఇంక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అయితే నాకు భయమే, కానీ భయం బయటకు చూపించంలేండి, ఎందుకంటే నా పిల్లల కోసమే నేను నేర్చుకున్నాను బండి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు, ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా తీసుకెళ్ళాలి అన్నట్టే అంత దీనిగా నేర్చుకున్నాను. కాకపోతే ఇక్కడ వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలి. వెహికల్స్ అటు నుంచి ఇటు నుంచి వస్తుంటే ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవాల్సిన దారికి నేను పది నిమిషాలు వెళ్తాను అనమాట. ఎందుకంటే స్లోగా వెళ్తాను, కొద్దిగా చూసుకొని వెళ్తాను, నాకు కూడా భయం ఎక్కువ కదా. ఇంక వాడిని దింపేసి దిం దింపేటప్పుడు కూడా బ్యాగ్ వాడే పట్టుకుంటా అంటాడు, నాకు ఇవ్వడు, మా కోచ్ చూస్తే తిడతాడు, నేనే పట్టుకోవాలి, నువ్వు పట్టుకోకూడదని అంటాడు అనమాట. ఇంక వాడిని జాయిన్ చేసి రెండు నెలలు అవుతుంది. వాడికి ఇంట్రెస్ట్ ఉంది, మా ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే జాయిన్ చేద్దామా వద్దా, మళ్ళీ రెండు అంటే హ్యాండిల్ చేయగలడా లేదా, అవతల చదువు ఉండాలి అవతల ఆట ఉండాలి కదా అనేసి అనుకున్నారు. అనుకొని మళ్ళీ కూడా మనం ఎలాగో పల్లెటూరులో పుట్టాము, మనకు అవకాశం లేదు, మన పేరెంట్స్ కూడా చదువుకున్న వాళ్ళు కాదు కదా, మనకి ఇప్పుడు అవకాశం ఉండి ఇక్కడ మనకి ఛాన్స్ ఉండి ఎందుకులే వదిలేయడము, సరే జాయిన్ చేసి చూద్దామని చెప్పి ఇంకా జాయిన్ చేసాం. మేము జాయిన్ చేసి రెండు నెలలు అవుతుంది క్రికెట్లో. మా అందరికీ ఇష్టమైనది ఏంటంటే చెరుకు ముక్కలు. వాడు ముందే చూసాడు అనమాట వెళ్ళేటప్పుడే, ఇవి కొని ఉంచు మమ్మీ నేను వచ్చేసరికి తింటానని చెప్తే ఇంక కొని తీసుకెళ్ళాను. కానీ మన ఊర్లో ఉన్నంత చెరుకు టేస్ట్ ఇక్కడైతే రాదు. కాకపోతే ఇంక తినాలిగా ఏదో ఒకటి అన్నట్టు ఇంక తినడమే తప్ప. ఇంక నాకైతే చాలా ఇష్టం వీళ్ళందరికంటే. నేను తినేసా ఆల్రెడీ. మీలో ఎంతమందికి చెరుకు ముక్కలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.